జై శ్రీమన్నారాయణ. చూడండి, కలశం, మనం కలశం పెడతాం కదా, కలశంలో ఉన్న, కలశం కింద ఉన్న బియ్యాన్ని మనం ఏం చేయాలి, కలశంలో ఉన్న అన్నీ వేసి మనము అక్కడ నీళ్లు పోసి పెడతాం కదా కలశంలో, ఆ పాత్రలో మనకి రాగి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ తీసుకుని పెడతాం కదా, ఆ అందులోవి ఆ నీళ్ళు ఏం చేయాలి, మనం కొబ్బరికాయని ఏం చేయాలి, ఆ కొబ్బరికాయ పైన ఉన్న జాకెట్ని మనం ఏం చేయాలి అనేది ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే ఒక్కొక్కటి నేను వివరంగా చెప్తాను. అలా మీరు చేసుకున్నట్లయితే ఆ దోషం అనేది ఉండదు. చూడండి, చాలామంది పూజ ఎంతో ఆర్తిగా చీర అనేది 3 రోజుల ముందుగానే చీర అనేది, పువ్వులు అనేది, కొబ్బరికాయ అనేది అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అయ్యో శుక్రవారం వచ్చేస్తుంది అంటే ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు అనమాట. 3 రోజుల నుంచి, వారం నుంచి కూడా చేసేవాళ్ళు కూడా ఉంటారు, హడావుడిగా పిల్లలతో అవదని కూడా. అలాగే ఆ చేసిన తర్వాత మమ అనిపించుకొని చేసేసి పూర్తి అయిపోయిన తర్వాత ఆ వస్తువులన్నీ ఏం చేయాలో అలా కరెక్ట్గా పద్ధతి ప్రకారం చేసుకోకపోతే మీకు పూజా ఫలితం అనేది అస్సలు అందదండి. పూజ 100% మీ సొంతం అవ్వాలి అంటే, మీరు అంత కష్టపడ్డందుకు మంచి ఫలితం రావాలి అంటే మనం ఆ పూజ అయిపోయిన తర్వాత చేసే కొన్ని పనులు ఉన్నవే, అవి కరెక్ట్గా చేయాలండి మనం చేసేవి. ఇప్పుడు మనం బియ్యం పోసాం కదా, ఆ బియ్యాన్ని ఏం చేయాలి, బియ్యాన్ని మనము నైవేద్యంలాగా వండుకోలేదు అంటే మనం కొంచెం దోశల్లో పోసుకుంటారు, అంతవరకు అయితే మీకు తెలుసు కదా. సరే, ఆ కలశంలో మనం అన్నీ వేస్తున్నాం కదా, ఇక్కడ మనం అక్షంతలు వేసాము, రూపాయి కాయిన్ వేసాము, అదే పగడాలు ముత్యాలు అన్ని నవరత్నాలు వేసాము, రూపాయి కాయిన్, పసుపు కుంకుమ గంధం అన్నీ వేసాం కదా. ఆ వేసిన నీళ్ళు ఏం చేయాలి అనేది తెలుస్తున్న షింకులో పోసేసేస్తారు కొంతమంది. అస్సలు పోయకూడదు. షింకులో అనేది మనం ఎంగిలి మెతుకులు అన్నీ ఉంటాయి, అన్నీ వాడుతూ ఉంటాం కదా. అది మంచి ఫలితం అయితే ఇవ్వదు కదా మనకి. కానీ ఆ నీళ్ళని మనం ఎక్కడంటే తులసి మొక్కలో పోయాలి. తులసి మొక్కలో అయితే తులసి దగ్గరికి వెళ్ళాలి అంటే మనం కరెక్ట్గా జాగ్రత్తగా ఉంటేనే వెళ్తాం. డేట్లు అవి వచ్చినప్పుడు వెళ్ళం కదా, శుచి శుభ్రంగా ఉంటుంది కదా. తులసి మొక్కలో పోసి అక్కడ పోయొచ్చు అనమాట ఆ నీళ్ళు. సరే, ఆ కొబ్బరికాయని ఏం చేయాలి, ఆ కొబ్బరికాయని మనము కొట్టి చాలా మంది ఏం చేస్తారంటే పచ్చళ్ళు కూరలు వండుతూ ఉంటారు. ఆ కూర అంతైనా ఇంతైనా మిగులుతుంది, ప్లేట్లో ఉంటుంది కదా, అది మళ్ళీ షింకులో పోస్తాం, అవన్నీ మళ్ళీ మలినంగా అయిపోతాయి అన్నమాట. కానీ అలా కాకుండా మనం ఏం చేయాలి అంటే, చాలామంది నేనైతే ఏం చేస్తానంటే ఆ కొబ్బరికాయని మనం కుడుముల్లాగా చేస్తాను. కుడుముల్లో మనం బియ్యం వేస్తాం కదా, ఆ వినాయకుడికి పెడతాం కదా, నేనైతే ఆ తీపి కుడుములు కాకుండా కొబ్బరి వేసి కుడుములు అయితే చేసుకుంటానండి. నేను ఆ కొబ్బరి ఆ కుడుముల్ని అందరికీ నైవేద్యంగా పెట్టేస్తాను, అయిపోతుంది. దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి మన దేవుడికి మళ్ళీ వాడకూడదు అనమాట నైవేద్యంగా. లేదు అంటే మీకు బ్రాహ్మణుడికి కొబ్బరికాయ దక్షిణ ఆ జాకెట్ ముక్క కూడా ఇచ్చి మీరు దక్షిణ ఇచ్చి ఇలాగ కలశం మీద పెట్టిందని చెప్పి వాళ్ళు మళ్ళీ వాళ్ళు పూజలు కొట్టుకోకుండా దేనికైనా వాడుకోనండి, ఇక వాళ్ళ ఇష్టం అనమాట. మనం ఏం చెప్పనవసరం లే వాళ్ళకి. మనమైతే మాత్రం మీరు తీపి పదార్థం కొబ్బరిలాగా ఏదైనా కొబ్బరిది చేసుకొని పిల్లలకైనా పంచిపెట్టుకోవచ్చు, లేదు అంటే మీరైనా తినచ్చు, అలా చేసుకోవచ్చు. పచ్చడి కాకుండా, పచ్చడి అయితే మిగిలిపోతుంది కాబట్టి, కూర అయినా మిగిలిపోతుంది కాబట్టి. సరే, అదంతా అది కొబ్బరికాయ అయిపోయింది కదా. జాకెట్ ముక్క కూడా మనం ఏం చేయాలి అంటే, మనం కుట్టించుకుంటే మాత్రం ఖచ్చితంగా విడిగా ఎప్పుడన్నా డేట్లు లేనప్పుడు వేసుకోవాలి. లేదు అంటే ఆ జాకెట్ ముక్కను కూడా బ్రాహ్మణులకి ఇస్తే అది సరిపోతుంది, అంతేకాని మనము వేసుకోకూడదు అనమాట.